ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉలిక్కిపడ్డ ఉత్తరాంధ్ర, భారీ వర్షాలకు పొంగిన వాగులు వంకలు, నిలిచిపోయిన రాకపాక రాకపోకలు. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మనకి జిల్లాలో ఇది పరిస్థితి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇల్లు మొత్తం కూడా కూలిపోయే పరిస్థితి, కొండలు మొత్తం కూడా కొట్టుకుపోయి ఇల్లు కూలిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇలా మనకి విజయనగరం, ఎచ్చెర్ల, సి సిగార్జీ, సిగాడం, సిగడం, వాయుగుండం ప్రాంతంలో ఉత్తరాంధ్రలో రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దీని ప్రభావంతో మనకి భారీ వర్షాల కారణంగా ఉమ్మడి జిల్లాలు మూడు జిల్లాల్లో కూడా పరిస్థితి అయితే అతలాకుతలం తయారైంది. ఒక పక్కన రోడ్లో కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇది మనకి ఇక విశాఖలో విరిగిపడిన కొండ చర్యలు, కొండ చర్యలు అయితే విరిగిపడి మొత్తంగా చాలా ఇల్లు అయితే ప్రాబ్లం అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంటి మీద అయితే పడిపోయిందనమాట. బండరాయి పడిపోవడంతో ఇల్లు స్లాబ్ అంతా కూడా కూలిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో మొత్తం అంతా కూడా కూలిపోయిందనమాట, స్లాబ్ అంతా కూడా. ఇక మీరు చూసుకుంటే మిగిలిన ప్రాంతాల్లో వాగులు అయితే పొంగి పొరలడం ద్వారా రోడ్లోంచి అయితే వెళ్ళే వాహనాలన్నీ కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ విధంగా ఏపీలో ప్రజెంట్ ఉన్న పరిస్థితులు చూసుకున్నట్లయితే పెను ప్రమాదంగా సంభవించినాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ రోజు కూడా మనకి ఈ వాయుగుండం అయితే ఉన్న నేపథ్యంలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.